యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలండి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రార్థన గురించి విందాం. క్రైస్తవ జీవితంలో ప్రార్థన ఉండాలి. క్రైస్తవ జీవితంలో ఉపవాసాలు ఉండాలి. క్రైస్తవ జీవితంలో భక్తి ఉండాలి. క్రైస్తవ జీవితంలో దేవుణ్ణి స్తుతించటము, ఆరాధించటం ఉండాలి. క్రైస్తవ జీవితంలో బైబిల్ చదువుతూ బైబిలుని గ్రహించి అర్థం చేసుకొని మనము దేవుడిలో ఎదుగుతూ అనేక మందిని దేవుడి వైపు నడిపిస్తూ ఉండాలి. ఈరోజు మనము ప్రార్థన గురించి విందాం. దేవుడికి ప్రార్థన చేస్తున్నాం. వచ్చే ప్రార్థన, రాని ప్రార్థన, వచ్చి రాని ప్రార్థన మనం చేస్తూ ఉన్నాం. ఎక్కువ సమయం ప్రార్థనలో గడిపే వాళ్ళు ఉన్నారు, తక్కువ సమయం ప్రార్థనలో గడిపే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ప్రార్థించే వారికి నేను బైబులు లేక నేను కాదు బైబులు చెబుతున్నది ఏంటనంటే, మనం ప్రార్థన చేసినప్పుడు మన ప్రార్థన దేవుడు వినాలంటే, మనము దేవుడికి మొర్రపెట్టినప్పుడు మన ప్రార్థనకు దేవుడు జవాబు దయచేయాలంటే ఖచ్చితంగా మన జీవితం ఎలాగుండాలో పరిశుద్ధ గ్రంథమైన బైబులు, దేవుడు రాయించిన గ్రంథమైన బైబులు మనకు చెబుతూ ఉంది. మనము విని నేర్చుకొని ఆ విధంగా నడుస్తూ ఉండాలి. యెషయా గ్రంథం 1వ అధ్యాయము 15వ వచనము, మీరు మీ చేతులు నా వైపు చాపినప్పుడు
మిమ్మును చూడక
దేవుడినైన నేను మిమ్మును చూడక నా కళ్ళు కప్పుకొందును.
నా కళ్ళు కప్పుకొందును.
ఎందుకు దేవుడు ఇలా మాట్లాడుతున్నాడు? మనకి సాయం కావాలని దేవుడి వైపు తిరిగి చేతులు చాపుతూ ఉంటాం. సాయం చెయ్యాలా వద్దా? మీరు చేతులు చాపినప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులు కప్పుకొందును. అలాగనే ఉంది, కప్పుకొందునే నేను ఉన్నది. చూడక కళ్ళు కప్పు. ఎందుకు దేవుడు చూడట్లేదు? ఎందుకు కళ్ళు కప్పుకుంటున్నాడు? యెషయా ఇలాగెందుకు మాట్లాడుతున్నారు? యెషయా గారు దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత మనకు కష్టం వచ్చిన తర్వాత మనం ఎవరినైతే ఆధారం చేసుకొని బ్రతుకుతున్నామో, ఎవరినైతే నమ్మామో వాళ్ళ వైపే చూస్తూ ఉంటాం, వాళ్ళని అడుగుతూ ఉంటాం, వాళ్ళనే దృష్టిలో పెట్టుకొని ముందుకు నడుస్తూ ఉంటాం. మరి అలాంటప్పుడు మనము చేతులు చాపినప్పుడు మనలను చూడక తన కళ్ళును కప్పుకోవడం ఏంటి? ఎందుకు చూడట్లేదు? ఎందుకు కళ్ళు కప్పుకుంటున్నాడు? ఒకసారి మనం బాగా ఆలోచించగలిగితే కింద వచ్చినాం, కింద లైను.
మీరు బహుగా ప్రార్థన చేసిన
మీరు ప్రార్థన చేస్తున్నారు, బహుగా ప్రార్థన చేస్తున్నారు, ఎందుకు వినట్లేదు?
నేను వినను.
మనం మొరపెట్టినప్పుడు వినాలి కదా, మనం ప్రార్థన చేసినప్పుడు వినాలి కదా. ఎందుకంటే మీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు దేవునికి చెప్పండి, ప్రార్థన చెయ్యండి, ఇలా ప్రార్థన చెయ్యండి అని స్వయంగా బైబిలే చెప్పింది, యేసు ప్రభువే చెప్పారు. మీరు ప్రార్థన చేసినప్పుడు పరలోకమందున్న మా తండ్రి అని చెప్పి తండ్రికి ప్రార్థన చేయండి. ముగింపుకు వచ్చేసరికి యేసునామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేనని చెప్పండి అని ప్రార్థన గురించి, ప్రార్థన ఎత్తుకోవడం మొదలుకొని ఏ విషయాల కొరకు ప్రార్థన చేయాలి, ప్రార్థన ఎవరి నామంలో చేయాలి, ఎవరి నామం ద్వారా ముగించుకోవాలి, ప్రార్థనలో ఉన్న ఆమేన్ అనే పదానికి అర్థం, ఇలా అన్నీ చెప్పి ప్రార్థన గురించి మనకు నేర్పిన దేవుడు మనం ప్రార్థన చేసినప్పుడు, బహుగా ప్రార్థన చేసినప్పుడు ఎందుకు వినట్లేదు? మనం చేతులు చాపినప్పుడు చూడకన్నా కళ్ళు ఎందుకు కప్పుకుంటూ ఉన్నాడు? ప్రార్థన చేయటం మంచిది, ప్రార్థనా జీవితం మంచిది, అక్కడ తాకండి. భక్తి జీవితం మంచిది, ఉపవాసం మంచిది. ప్రియమైన దేవుని పిల్లలారా, మన శరీరమే కాదు, దేవుడు మనకిచ్చిన కాలం కూడా దేహం కొరకు, ఆత్మరక్షణ కొరకు. అవునా? శరీరం కొరకు నేను ఇచ్చిన కాలాన్ని వినియోగిస్తున్నారు కదా. భక్తి కొరకు, పరలోకం కొరకు, ప్రార్థన కొరకు కూడా నేను ఇచ్చిన ఆ కాలాన్ని మీరు భక్తిపరంగా ఎదగటం కొరకు కూడా ఆ సమయాన్ని, ఆ కాలాన్ని అందుకోసం కూడా మీరు వినియోగించుకోవాలి. ఆ విషయంలో కూడా మీరు కాలాన్ని కేటాయించాలి అని దేవుడు చెబుతూ ఉన్నాడు. కింద చదువుకుందాం. మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను అని ఎందుకు అంటున్నాడు? ప్రార్థన చేయమన్న దేవుడు, ప్రార్థించమన్న దేవుడు ప్రార్థన చేసినప్పుడు ఎందుకు వినడు అని అంటే కింద చదువుకుందాం.
మీ చేతులు
మీ చేతులు అది ప్రార్థన చేయడం ముఖ్యం, మన జీవితము చక్కగా ఉండడం కూడా ముఖ్యమని జ్ఞాపకం చేసుకోవాలి.
రక్తముతో నిండి ఉన్నవి.
మీ చేతులు రక్తముతో నింపబడ్డాయి. నేను దేవాలయం కడతాను అని దావీదు ముందుకొస్తే, నాన్న చాలామంది శత్రువులను నువ్వు కడతీర్చావు, నీ చేతులు రక్తంతో నిండిపోయాయి, కాబట్టి నీ కుమారుని ద్వారా నువ్వు ఆలోచించిన పనిని ముగిస్తానని దేవుడు చెప్పటం.
దేవుణ్ణి నమ్ముకున్న వారి చేతులు, దేవుడికి ప్రార్థిస్తున్న వారి చేతులు అపరాధాలతో, పాపాలతో, రక్తముతో నిండిపోకూడదు. ప్రార్థన చెయ్యు, నీ చేతులను కడుక్కో, శుభ్రపరచుకో. భోజనం చేసేటప్పుడు చేతులు కడుక్కోవాలని ఆలోచన వచ్చింది, కానీ దేవుడికి ప్రార్థించేటప్పుడు ప్రార్థించక ముందైనా ప్రార్థన తర్వాత అయినా నా చేతులు కడుక్కోవాలి కదా వాక్యంతో, నా జీవితాన్ని కడుక్కోవాలి కదా నా దేవుడు నా ప్రార్థన వినాలంటే అనే ఆలోచన మనం కలిగి జీవిస్తూ ఉండాలని బైబిల్ చెబుతూ ఉంది.
మిమ్మను కడుగుకొనుడి.
మిమ్మును కడుక్కొని శుద్ధి చేసుకొని అనగానే ఏదో నీటితో స్నానం అనుకోకండి, అవునా? వాక్యస్థానం. వాక్యస్థానం ఎలాంటిదంటే మానవ జీవితంలో చెడిపోయిన హృదయాన్ని బాగు చేసేది, దేవుడికి చోటివ్వని మనస్సును కడిగేది వాక్యస్థానం. వాక్యస్థానం చెయ్యాలి. వాక్యముతో మన దేహాలను శుద్ధి చేసుకోవాలి. అది కడుక్కోండి అంటే మిమ్మును కడుక్కొని శుద్ధి చేసుకోండి. కింద వచనం, మీ దుష్క్రియలు నాకు కనబడకన్నా వాటిని తొలగింపుడి. అది అంటే ప్రార్థన అయితే చేస్తున్నాం, కానీ ప్రార్థన చేసేవారి జీవితం ఎలా ఉంది? నీ ప్రార్థనకి జవాబు దొరకాలంటే నీ ప్రార్థన చేయగానే దేవుడు నిన్ను చూడకన్నా తన కనులు కప్పుకునే విధంగా నీ జీవితం ఉంది. కాబట్టి మీ దుష్క్రియలు దేవుడికి కనబడుతున్నాయి, వాటిని తొలగించుకొని ప్రార్థన చేయండి, వాటిని తీసుకొని ప్రార్థన చేయండి. మీ ప్రార్థన వింటాడు, మీ ప్రార్థనకి జవాబు దొరుకుతుంది. కీడు చేయుట మానుడి. 17వ వచనం, మేలు చేయ నేర్చుకొనుడి. అంటే ప్రార్థించే వారి జీవితాలలో దుష్క్రియలు కనబడుతూ ఉన్నాయట. ప్రార్థించే వారి జీవితాలు కీడుతో నిండిపోయాయట. కీడును విడవండి, ప్రార్థన చెయ్యండి. దుష్క్రియలను తీసుకొని తొలగించుకొని మేలు చేస్తూ ముందుకు వెళ్ళండి. అప్పుడు మీరు ప్రార్థన చేస్తే నేను చక్కగా వింటాను, మీ ప్రార్థనకి జవాబు దయచేస్తాను.